హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయ యాడ్ చేశానండి. తాలింపు గింజలు వేగిపోయినాక కరివేపాకు యాడ్ చేశానండి. ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని బాగా ఫైన్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఉల్లిపాయని తాలింపులో బాగా కలుపుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నాను నేను ఉల్లిపాయని. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక పావు కిలో టమాటోల్ని బాగా ఫైన్గా కట్ చేసి పెట్టుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి నాటు టమాటాలు అయితే చాలా బాగుంటాయండి టేస్ట్. టమాటాలన్నీ బాగా కలుపుకోవాలండి ఆనియన్తో. టమాటాలన్నీ కలిపేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ అంతా యాడ్ చేసి ఒక 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. టమాటా 70% ఉడికేదాకా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నానండి ఒకసారి. ఇక్కడ మీరు చూడొచ్చు, టమాటా మెత్తగా అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. 70% దాకా ఉడికిపోయింది. ఒకసారి టమాటా అంతా బాగా కలుపుకున్నాక రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఇందులోకి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, టమాటా పుల్లగా ఉంటుంది కదా. నేను 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నానండి కారం. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశానండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1 స్పూన్ యాడ్ చేశానండి. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా అంతా బాగా కలుపుకోవాలండి ఒకసారి. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గించుకుంటున్నానండి నేను మూత పెట్టి. ఆయిల్ ఎంత బయటకు వచ్చేదాకా మగ్గించుకోవాలండి. నేను 2 మినిట్స్ మగ్గించుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను కర్రీ టెక్స్చర్ నాది, మీరు ఆయిల్ ఎంత బయటకు వచ్చేసిందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కలుపుకుంటున్నానండి నేను కర్రీని. నెక్స్ట్ ఇందులో గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 50 ml దాకా వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ టమాటా అంతా ఉడికిపోయింది, గ్రేవీ కోసం యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కర్రీని ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. మళ్ళీ ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక. ఇక్కడ చూడొచ్చండి, నా కర్రీ అంతా ఉడికిపోయింది, చాలా దగ్గరకు అయిపోయింది, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, రోటీ రైస్లోకి కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టమాటో కర్రీ రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.